పప్పు పాలకూర చుక్కకూర టమాటా కర్రీ చేస్తున్నానండి. పప్పు చేస్తున్నానండి. పప్పులో కావాల్సిన పప్పు పప్పు పాలకూర చుక్కకూర, రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక ఐదారు పచ్చిమిర్చి. వంటలకైతే వెళ్దాం నడపదండి. నేను దాకా అయితే తీసుకున్నానండి, చిన్న దాకా. పప్పు అయితే వేస్తున్నానండి. ఇంకా చూపించాను కదా పప్పు. ఇది నీట్గా రెండు చుట్లు మూడు చుట్లు కడుక్కోవాలండి పప్పు అయితే. పప్పు అయితే కడిగేసుకున్నానండి నీట్గా. ఇదిగో ఒక లోటా నీళ్ళు అయితే పోస్తున్నానండి. గ్యాస్ అయితే ఆన్ చేస్తున్నానండి. పొయ్యి మీద పెట్టుకుంటున్నానండి. అలాగే ఇందులో ఒక ఉల్లిపాయ అండి, పప్పులు వేసేస్తున్నానండి. ఇందాక అన్ని కడిగి శుభ్రంగా పెట్టేసుకున్నానండి. పొడుగ్గా ఇలా సీరేసుకోవాలండి పచ్చిమిర్చి. ఒక నాలుగైదు కాయలు అయితే వేసుకోవాలండి పప్పులో పచ్చిమిర్చి బాగుంటుందండి. నేను ప్రతిసారి చెప్పేదైనా మీకు పచ్చిమిర్చి గురించే చెప్తున్నానండి. ఇలా నాలుగైదు కాయలు వేసుకొని వేసుకుంటే పప్పుకి టేస్ట్ వస్తుందండి. కూర కూర అయితే తరుక్కుంటున్నానండి నేను. పప్పు కుక్కర్లో పెట్టకుండా దాకలో పెట్టారు ఏంటి అనుకుంటారు. ఇది పెసరపప్పు అండి. పెసరపప్పు కుక్కర్లో పెడితే అసలు బాగోదండి. పెసరపప్పు ఎప్పుడు ఎవరు వండుకున్నా సరే ఇలాగే వండుకుంటారండి. పొయ్యి మీదే ఉడకాలండి అది ఎప్పుడు కూడా. అలా బాండీలో దాకలో ఉడకబెట్టుకోవాలండి. కుక్కర్లో పెడితే జిగురు వచ్చేస్తుంది, పెసరపప్పు అస్సలు బాగోదండి. ఇలా చిన్నగా కోసుకోవాలండి. చిన్న చిన్నగా కోసుకుంటే ఆ పప్పులో ఆకుకూర మన మెదిపప్పు అయినా సరే అంత కనిపించకుండా ఉంటుందండి, బాగుంటుంది. ఇలా చిన్నగా కోసుకుంటే ఆకు రెండు వేస్తున్నానండి. ఇది దాకా అంటారండి. మేము మాకైతే మేము దాకానే అంటామండి. మరి మీ స్టైల్లో ఏమంటారన్నది నాకు తెలియదు అనుకుంటారేమో, మేమైతే దాకా అంటామండి. ఇది టమాటా ఇలా చిన్న ముక్కలు కోసుకోవాలండి.
పప్పు అయితే ఉడికిపోయిందండి. టమాటా అయితే వేస్తున్నాను చూడండి. అలాగే ఆ కూర కూడా వేస్తున్నానండి.
చూడండి, ఆకుకూర అంతా వేసేసాను పప్పు అయితే. అలాగే ఈ మధ్యలో మా ఆయన గారు, మీకు ఇంకా వీడియో అవ్వలేదా, నాకు ఆకలేస్తుంది, రెండు దాటేసింది కదా అని ఆయన వచ్చి అంటున్నారండి. అయిపోయింది ఇంకా అన్నానండి. మధ్యలోను మైక్ అయితే ఆగిందండి. ఈ ఈ మాట అయితే చిన్నగా వస్తుంది, చిన్నగా వచ్చిందని ఏమనుకోకండి. మైక్ అయితే ఆగింది, నేను చూసుకోలేదండి, మీరు ఏమనుకోకండి. మాట స్లోగా వస్తుందండి మాట మధ్యలోది.
ఒక అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. ఉప్పు అయితే ఒక స్పూన్ వేస్తున్నానండి, సరిపోద్దండి. పప్పు అయితే అయిపోయిందండి, దగ్గరగా పడింది. ఇందులో చింతపండు గట్రా ఏం అక్కర్లేదండి. సుక్కకూర పులుపు, టమాటా పులుపు సరిపోతుందండి, ఏమి వేయక్కర్లేదండి. ఇలా దగ్గరగా ఉండాలి. ఇది పలసగా ఉంటే టేస్ట్ రాదండి, దగ్గరగా పడాలి. ఇలా దగ్గర పడితేనే టేస్ట్ వస్తుందండి. మనం బాగా ఉడికితేనే టేస్ట్ అయితే వస్తుంది. నేను గ్యాస్ అయితే ఆన్ చేస్తున్నాను. తాలింపుకి గ్యాస్ అయితే ఆన్ చేస్తున్నానండి. నాలుగు స్పూన్లు నూనె అయితే వేసానండి. ఆయిల్ వేసానండి ముందే. ఆయిల్ అయితే వేడెక్కిందండి. నేను మజ్జిగ మిరపకాయలు వేపుకుంటున్నానండి. పప్పులో నంచుకుంటాకండి మజ్జిగ మిరపకాయలండి ఇవి. మజ్జిగలో నానబెట్టి ఆరబెట్టిన మిరపకాయలండి ఇవి. ఏంటది ఆవాలు అయితే వేస్తున్నానండి. మీకు ఈ పప్పులో తాలింపు తెలిసిందే కదా, నేను పప్పు అన్నప్పుడు అలా చెప్తున్నాను కదండి. ఇగో ఇవన్నీ తెలిసినయే కదా. ధనియాలు వేస్తున్నానండి. తర్వాత మెంతులు వేస్తున్నానండి. అన్నీ వేసేస్తున్నానండి. అయిపోయిందండి తాలింపు. వేసేస్తున్నాను పప్పులను.
అయిపోయిందండి పప్పు అయితే రెడీ అయిపోయింది. మంచి కలర్ఫుల్గా వస్తుంది. ఆకుకూర కాదండి, కలర్ఫుల్గా ఉంది. పప్పు ఎలా ఉంది?
పప్పు చాలా బాగుంది, సూపరు. చూడమ్మా, పప్పు చాలా బాగుంది. ముద్దులు వద్దా? మరి బాగుందా?